నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రయారిటీ సబ్జెక్టుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి, పోలవరం ఈ రెండు చాలా కీలకంగా ఒక ఎజెండాగా పెట్టుకుని అడుగులు వేయాలనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వంద రోజులు దాటింది ఈ ప్రభుత్వం ఏర్పడి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి కీలకంగా అమరావతి ఉంది. ఈవేళ అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనేది దేశవ్యాప్తంగా దాని యొక్క ఖ్యాతిని తెలియపరిచే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. కానీ అమరావతి నిర్మాణానికి సంబంధించి మరి ఇప్పటికే అంటే గత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మరి అమరావతిలో ఉన్న ఆ గ్రామాల్లో తాత్కాలిక సచివాలయం కానీ, అదేవిధంగా ఉద్దండరాయనపాలెంలో శాసనసభ, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్స్ క్వార్టర్స్, ఇవన్నీ కూడా భవనాలు దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేశారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు. మరి ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ ప్రాంతంలో కనీసం రోడ్లు కూడా వేయలేని పరిస్థితి, వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఆ ప్రాంతం మళ్ళా ఐదు సంవత్సరాలు నిర్లిప్తతలోకి వెళ్ళిపోయింది. మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అమరావతిని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మరి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వానికి టీడీపీ కూటమి సభ్యులందరూ కూడా మద్దతు ఇచ్చారు. ఇవాళ భారతదేశం కూడా మరి ఏపీకి పెద్ద ఎత్తున సహకారం అందించాలనేది సంకల్పంగా నిర్ణయించుకున్నారు. మరి ఇప్పటికే ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు మొన్న కేంద్ర బడ్జెట్లో కేటాయించింది కేటాయించారు బడ్జెట్లో. ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి దాని మీద కేంద్రం కసరత్తు చేసి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రత్యేక చొరవతో, కృషితో ప్రపంచ బ్యాంక్ కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా అంటే లోనుగా ఇవ్వడానికి అంగీకరించినట్టుగా కూడా సమాచారం ఉంది. మరి పదిహేను వేల కోట్ల రూపాయలు మరి తొలి విడతగా మూడు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు నవంబర్ పదిహేను తర్వాత వస్తే కొన్ని పనులు అమరావతిలో రోడ్లు కానీ, లేదంటే కొన్ని భవనాల నిర్మాణం కానీ, వివిధ ప్రభుత్వ శాఖల కార్యాలయాలు నిర్మాణానికి కొంత దోహదపడుతుంది. తొలి విడతగా వచ్చే మూడు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు నవంబర్ పదిహేను తర్వాత మరి పదిహేను వేల కోట్ల రూపాయలు దశల వారీగా ఇవ్వడానికి మరి కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా ప్రపంచ బ్యాంకు కూడా అంగీకారం తెలిపినట్టుగా మరి సమాచారం ఉంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఓవరాల్గా అమరావతి నిర్మాణానికంటే భవనాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, కీలకమైన శాఖల కార్యాలయాలు నిర్మాణం చేయాలని అంటే ఓవరాల్గా ఒక అంచనా వేసింది సిఆర్డిఏ. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటే కొంతమేరకు ఒక స్ట్రక్చరు, రాజధాని స్ట్రక్చర్ తేవడానికి అమరావతిలో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుందనేది సిఆర్డిఏ ప్రణాళిక. మరి ఇప్పుడు తొలి విడతగా పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు నుండి ఇవ్వడానికి అంగీకారం తెలిపిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో తొలి విడతగా ఇచ్చే మూడు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు, అదేవిధంగా రెండు మలి విడతలు కూడా ఈ పదిహేను వేల కోట్ల వేలలోనే రెండో క్వార్టర్గా ఇవ్వడానికి కూడా మరి ప్రపంచ బ్యాంకు ఆ విధంగా ఒప్పందాలు కుదుర్చుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా అమరావతి నిర్మాణం శరవేగంగా జరగాలని కూటమి ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో ఖచ్చితంగా ప్రపంచ బ్యాంకు విడుదల చేసిన పదిహేను మంజూరు చేసిన అంటే నిధులు విడుదల చేయలేదు కానీ మందు శాంక్షన్ ఇచ్చారు. పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని నిర్మాణానికి కావలసిన నిధులు ఇవ్వడానికి అంగీకరించారు. మరి నిధులు కూడా త్వరలో విడుదల చేయడానికి కూడా ప్రపంచ బ్యాంకు ఆ విధంగా అడుగులు వేయబోతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక విధంగా శుభ పరిణామమే. కానీ ఇలా విడతల వారీగా వచ్చే నిధులతో అమరావతి రాజధాని వేగం ఏ మేరకు ముందుకు వెళ్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి వచ్చిన నిధులన్నీ కూడా అమరావతికే పెడితే రాష్ట్రంలో మరి చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ చేయాలి. మరి వాటికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయనేది మరి కూటమిలో పెద్దలు తల పట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ యొక్క అమరావతి నిర్మాణంలో మాత్రం కూలంకుషంగా ప్రభుత్వం కూడా పట్టుదలగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతి రూపురేఖలు ఐదు సంవత్సరాల్లో మార్చాలి, మార్చడానికి ఎన్ని చేయాలని చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. మరి కేంద్రం ఒక శుభవార్త ఇవ్వడం, ప్రపంచ బ్యాంకు మంజూరు చేయడం, పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో పెట్టినట్టుగా ప్రపంచ బ్యాంకు ఇవ్వడానికి ముందు రావడం కూడా ఏపీకి అనుకున్నట్టుగా ప్రస్తుతానికి ఒక విడత ఏపీకి ఈ వంద సంవత్సరం ఈ వంద రోజుల్లో కేంద్రం నుండి వచ్చిన ఊరట లేకపోతే సహకారం పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది కళ్ళ ముందు కనబడేది. మరి ఇంకా చాలా రావాల్సిన అవసరం ఉంది. మరి అవన్నీ కేంద్రం ఇస్తుందా? మరి ఏ విధమైన రాజకీయ మెలికలు మడతలు ఉంటాయో తెలియదు. కానీ ప్రస్తుతానికి ప్రపంచ బ్యాంకు నుండి పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణానికి మంజూరయ్యాయి కాబట్టి కొంతవరకు ఈ రాష్ట్రానికి లేకపోతే ఈ ప్రభుత్వం అనుకున్నట్టుగా కొంత ఈ సిఆర్డిఏ పరిధిలో ఉన్న అమరావతి నిర్మాణానికి పనులు జరగడానికి ఈ నిధులు ఉపయోగపడే అవకాశం. అది కూడా నవంబర్ పదిహేను తర్వాత అంటే దాదాపుగా డిసెంబర్లో నిధులు ప్రభుత్వానికి విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ నిధులతో పనులు చేపట్టే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ విధమైన దశలవారి నిధులు నిధులు రావడం వల్ల మరి నిర్మాణం ఎంత టైం పడుతుంది, ఎంత వేగంగా వెళ్తుంది, లేకపోతే అనుకున్న లక్ష్యానికి అనుగుణంగా అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతాయా, ఎప్పటికీ దాని స్ట్రక్చరు ఒక రాజధాని స్ట్రక్చర్ ఎప్పటికి వస్తుంది అనేది మరి ఆంధ్రప్రదేశ్లో చర్చించుకున్నారు. మరి ఆ దిశగా ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుంది. మరి ఇంకా కేంద్రం నుండి ఇంకెలాంటి సహకారం ఏపీ ప్రభుత్వానికి అందబోతుందో భవిష్యత్తులో చూడాలి. మరి.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభం. మూడు వేల రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఆరు వేల రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, పదివేల రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై వన్ ప్లస్ వన్ ఆఫర్స్. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, ఐదు వందల యాభై ఐదు రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకే silk Kota digital print sari, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to fifty one percent discount, రెండు వందల యాభై రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to thirty percent discount, fancy frocks pi up to thirty percent discount. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు షర్ట్స్, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.